srivari వార్షిక బ్రహ్మోత్సవాలలో ధ్వజారోహణానికి ఉపయోగించే దర్భ, చాప, తాడును వరాహస్వామి అతిథి గృహాల వద్ద ఉన్న ttd అటవీ విభాగం కార్యాలయం నుంచి మంగళవారం డిఎఫ్ఓ సిబ్బందితో ఊరేగింపుగా ఆలయానికి తీసుకొచ్చారు. అనంతరం srivari ఆలయం రంగనాయకుల మండపంలోని శేషవాహనంపై దర్భతో తయారు చేసిన చాప, తాడును ఉంచారు. 23న జరిగే ధ్వజారోహణంలో వీటిని ఉపయోగించనున్నారు. బ్రహ్మోత్సవాల ఆరంభానికి సూచికగా ధ్వజారోహణం నిర్వహిస్తారు. ఈ సందర్భంగా ధ్వజస్తంభం మీదకు గరుడ పతాకం ఎగురవేసి ముక్కోటి దేవతలను బ్రహ్మోత్సవాలకు ఆహ్వానిస్తారు. ఋత్వికుల వేద మంత్రాలతో దర్భ చాపను ధ్వజస్తంభం చుట్టూ చుడతారు. దర్భతో పేరిన తాడును ధ్వజస్తంభం పై వరకు చుడతారు. తయారీ కోసం ttd అటవీ శాఖ 10 రోజుల ముందు నుంచే కసరత్తు చేస్తోంది. దర్భలో శివదర్భ, విష్ణుదర్భ అనే రెండు రకాలు ఉండగా తిరుమలలో విష్ణుదర్భ ఉపయోగిస్తారు. ఇందుకోసం వడమాలపేట పరిసర ప్రాంతమైన చెల్లూరు పంట కాలువల మీద పెరిగే ఈ దర్భను ttd అటవీ సిబ్బంది సేకరిస్తారు. దీన్ని తిరుమలకు తెచ్చి తక్కువ ఎండలో వారం రోజులు ఎండబెడతారు. ఆ తర్వాత దర్భను బాగా శుభ్రపరిచి చాప, తాడు తయారు చేస్తారు. ధ్వజారోహణంకు 5.5 మీటర్ల పొడవు, 2 మీటర్ల వెడల్పు చాప, 175 అడుగుల తాడు అవసరమవుతాయి. అయితే అటవీ శాఖ ఈసారి 7 మీటర్ల పొడవు, 2 మీటర్ల వెడల్పుతో చాప, 211 అడుగుల పొడవు తాడు సిద్ధం చేసింది.
ఓం నమో వెంకటేశాయ. ప్రతి సంవత్సరం srivari బ్రహ్మోత్సవాలకి అటవీ శాఖ తరపున దర్భ, దర్భతాడు, దర్భచాప ఇవ్వడం ఆనవాయితీ. అలాగే ఈ సంవత్సరం కూడా మా అటవీ శాఖ వారు ఏర్పేడు వద్ద నుంచి దర్భ తీసుకొచ్చి ఎన్నో రోజులు శ్రమించి స్వామివారికి కావలసిన దర్భ, తాడు మరియు.